swaadhistam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రత్యేకం దప్పళం. దక్షిణ భారతంలో గుమ్మడి పండుతో చేసే ఈ దప్పళం వడ్డించని సాంప్రదాయ పెళ్లి భోజనం లేదంటే అతిశయోక్తి కాదు. పెళ్లి భోజనం అనే కాదు, ఇంట్లో ఎటువంటి శుభకార్యమైనా భోజనాలలో తప్పనిసరిగా దప్పళం ఉంటుంది. అంతేకాకుండా మన శుభకార్యాలప్పుడు, గృహప్రవేశాల సమయంలోనూ, బ్రాహ్మణులకు స్వయం పాకం ఇచ్చేటప్పుడు గుమ్మడికాయని ఉపయోగిస్తుంటాం. దానికి కారణం ఎటువంటి వాతావరణంలోనైనా గుమ్మడికాయ విరివిగా పండగలగడం, సులభంగా తక్కువ ధరకే లభించటం, దానిలో ఉన్న పోషక విలువలు మరియు అమోఘమైన రుచి. క్రీస్తు పూర్వం 7000 సంవత్సరం నాటి గుమ్మడి గింజలు ఉత్తర అమెరికాలో జరిపిన త్రవ్వకాలలో దొరికాయంట. 15, 16వ శతాబ్ద కాలంలో ఇవి పోర్చుగీస్ మరియు యూరోపియన్ వ్యాపారవేత్తల ద్వారా భారతదేశానికి చేరుకొని ఇలా దప్పళం, గుమ్మడి గొజ్జు, గుమ్మడికాయ వడ, గుమ్మడికాయ ఎర్రకారం, ఇంకా రకరకాల వంటకాల రూపంలో మన భోజనాన్ని మకుటం లేని మహారాజులా ఏలుతున్నాయి. ఇక దప్పళం రెసిపీని డిస్క్రిప్షన్లో వివరంగా రాసిపెట్టుంచాను. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో చెప్తారు కదా.